హాయ్, ఎలా ఉన్నారు? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కనుమ శుభాకాంక్షలు. కనుమ రోజు నాన్ వెజ్ తింటాం కాబట్టి బబుల్కి నేను బోన్ షేప్లో కట్ చేసి కూరగాయలు పెట్టాను. షేప్ సరిగ్గా కుదరలేదు, కాకపోతే కట్ చేస్తుంటే బబుల్ చూడండి పైనుంచి వచ్చి కూర్చొని ఎలా చూస్తుందో. సర్లే వచ్చింది కదా అని నేను దానికి కూడా ఒకటి ఇచ్చాను. కొంచెం తినింది, కొంచెం కింద పడేసి క్యారెట్ని అలా అలా ఏదేదో తినింది మొత్తానికి. దీనికి ఈరోజు నేను క్యాప్సికమ్, క్యారెట్ అండ్ బీట్రూట్ ఇచ్చాను అనమాట. ఇంకా మన టెడ్డీ గారి విషయానికి వస్తే రాయల్ కెనైన్ నానబెట్టి పెడతాం కదా, అందుకని ఆ రాయల్ కెనైన్ నానబెట్టింది అలా బోన్ షేప్లో అరేంజ్ చేశాను. పెద్ద షేపులు సరిగ్గా అటు ఇటు అయినాయి కొంచెం, ఏమనుకోవద్దు. ఆ చుట్టూ మాత్రం ట్రీట్స్ అనమాట, దాని గురించి తర్వాత చెప్తాను. మొత్తానికి ఇప్పుడు రాయల్ కెనైన్ పెడితే హ్యాపీగా తినేసింది. ఆ తర్వాత ట్రీట్స్ అన్నాను కదా, ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. బోన్ షేప్లోనే వాళ్ళు అమ్ముతారు. సో అది కాసేపు ఆగి ఇచ్చాను. వీడు ఎలా అంటే ట్రీట్స్ ఇవ్వగానే దగ్గరలో ఉన్న డోర్ మ్యాట్ మీదకి వెళ్ళి తింటాడు అనమాట. అంటే మా ఇంట్లో ఒక ఎనిమిది పది ఉంటాయి, ఇంకా వాటిలో ఏది అందుబాటులో ఉంటే దాని మీదకి వెళ్ళి కూర్చొని తింటాడు అనమాట. మొత్తం మీద మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.